నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి సిలబస్ను విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో టెట్ dsc రాసేటువంటి అభ్యర్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇది తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి సిలబస్ని చూద్దాం. తెలుగు మెథడాలజీకి సంబంధించి మొత్తం 10 చాప్టర్లు ఉంటాయి. మొదటి చాప్టర్ ఏంటంటే మాతృభాషా బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణ. అసలు ఏ ఉద్దేశంతో మనం విద్యార్థికి మాతృభాషను బోధిస్తున్నాం, ఈ మాతృభాషను బోధించడం ద్వారా ఎటువంటి విలువలను విద్యార్థిలో పెంపొందించదలుచుకున్నాం, అసలు ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకుని మనం విద్యార్థికి మాతృభాషను బోధిస్తున్నాం, ఆ లక్ష్యాన్ని సాధించేందుకు మనకు ఉపయోగపడే స్పష్టీకరణలు ఏంటి, మొత్తం కూడా ఈ చాప్టర్లో ఉంటవి. అయితే మాతృభాష విలువలు రైబన్ రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. అవి ఏంటంటే సామాన్య విలువలు, ప్రత్యేక విలువలు. మళ్ళీ ఈ సామాన్య విలువలు రెండు రకాలుగా ఉంటాయి, వైయక్తిక విలువలు, సామాజిక విలువలు. అసలు సామాజిక విలువలు ఏంటి, వైయక్తిక విలువలు ఏంటి, సామాన్య విలువలు ఏంటి, ప్రత్యేక విలువలు ఏంటి? ప్రత్యేక విలువలకు ఏమేమి వస్తాయంటే ప్రజాస్వామ్య విలువలు, సాంస్కృతిక విలువలు, సామాజిక విలువలు, నెక్స్ట్ సౌందర్యాత్మక విలువలు, వృత్తి విలువ, నైతిక విలువలు, ఇవన్నీ కూడా ఈ ప్రత్యేక విలువల కిందకి రావడం జరుగుతుంది. ఇవి ఏవి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి మొత్తం కూడా మన రామ్రాజ్ లైబ్రరీ యాప్లో సూపర్ కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. ఇంకా వీటితో పాటుగా మాతృభాష ఉపాధ్యాయునికి ఎటువంటి లక్షణాలు ఉండాలనేది కూడా ఈ చాప్టర్లో ఉండడం జరుగుతుంది. గొడవర్తి సూర్యనారాయణ గారు మాతృభాష ఉపాధ్యాయుడికి 12 లక్షణాలు ఉండాలని చెప్పాడు అభినవాచార్యకం అనే గ్రంథంలో. ఏంటా 12 లక్షణాలంటే అభినవేశనం, ఆత్మ సంయమనం, ఆర్ద్రత, వృత్తి ధర్మం, ధర్మబుద్ధి, నిష్కపటం, సహనం, సమయస్ఫూర్తి, మానసిక సంశోధిత బుద్ధి, సమయస్ఫూర్తి చెప్పాం కదా, మానసిక సంశోధిత బుద్ధి, విశ్వాస పాత్రత. ఈ 12 లక్షణాలు మాతృభాష ఉపాధ్యాయుడికి ఉండాలని చెప్పాడు. ఈ 12 ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ రూపంలో మన యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. ఇక మాతృభాష బోధనా లక్ష్యాలు మ్యాక్సిమం బిట్ ఇక్కడి నుంచే ఫ్రేమ్ అవుతుంది ఈ చాప్టర్లో. ఏంటా మాతృభాష బోధనా లక్ష్యాలంటే SCERT manual for school level seminar అనే పుస్తకాన్ని ముద్రించింది. ఆ పుస్తకంలో మాతృభాష బోధనా లక్ష్యాలుగా 10 పేర్కొంది. ఆ 10 ఏంటంటే జ్ఞానం, అవగాహన, వినియోగం. ఇక విశ్లేషణ, సంశ్లేషణ ఇవి ఉండవు. మాతృభాష బోధనా లక్ష్యాలలో వేరుగా ఉంటుందన్నమాట. జ్ఞానం, అవగాహన, వినియోగం, వ్యక్తీకరణ, భాషాభిరుచి, రసానుభూతి, సముచిత మనోవైఖరులు, సంస్కృతి సాంప్రదాయాలు, సృజనాత్మకత, భాషాంతరీకరణ సామర్థ్యం. ఈ 10 మాతృభాషా బోధనా లక్ష్యాలు. ఈ 10 లక్ష్యాలకి మళ్ళీ స్పష్టీకరణలు ఉంటాయి. ఈ 10 ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఈ 10 ప్రతి లక్ష్యానికి ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో లభ్యమవుతుంది, రామ్రాజ్ లైబ్రరీ యాప్లో.
ఈ జ్ఞాన లక్ష్యం మళ్ళీ 3 రకాలుగా వర్గీకరించబడి ఉంటుంది మన తెలుగు మెథడాలజీకి సంబంధించి. విషయ జ్ఞానం, భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం అని. విషయ జ్ఞానంలోని స్పష్టీకరణలు ఏంటంటే కవి పరిచయం, పూర్వకథ, పరకథ, ఇతివృత్తం, పాఠంలోని విషయం, విశేషాంశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, కోడింగ్ రూపంలో ఉంటుంది. నెక్స్ట్ భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం. ఫస్ట్ సాహిత్య జ్ఞానం చెప్తాను. సాహిత్య జ్ఞానం అసలు భాషా జ్ఞానం కిందకి ఏమి వస్తాయి అంటే ఛందస్సు, అలంకారాలు తప్ప వ్యాకరణాంశాల్లో ఏదొచ్చినా కానీ భాషా జ్ఞానం కిందకు వస్తుంది. ఇక సాహిత్య జ్ఞానం అంటే ఛందస్సు, అలంకారాలు, రసములు, పాకములు, నాయకానాయక భేదములు, ప్రక్రియా భేదములు, ధ్వని, రీతి, ఔచిత్యం, ఇవన్నీ కూడా సాహిత్య జ్ఞానం కిందకు వస్తాయి. ఈ విధంగా ప్రతి లక్ష్యాన్ని, ఈ 10 లక్ష్యాలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి లక్ష్యంలో వచ్చే స్పష్టీకరణలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏదో చెప్పామంటే చెప్పామన్నట్టు కాకుండా ప్రతిదీ మీరు రెండోసారి చదవాల్సిన అవసరం లేకుండా కోడింగ్ రూపంలో మన యాప్లో, Ramraj's Library యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇక భాష మరియు సమాజం, ఈ హోల్ అన్ని చాప్టర్లు ఒక ఎత్తు అయితే ఒక్క చాప్టరే ఒక ఎత్తు, మ్యాక్సిమం 1 or 2 bits వస్తాయి ఇక్కడ నుంచి. భాష మరియు సమాజంలో భాషా నిర్వచనాలని ఒక టాపిక్ ఉంటుంది. ఒక 25 నుంచి 30 నిర్వచనాలు మీరు నేర్చుకుంటే dsc లో ఖచ్చితంగా అడుగుతున్నాడు రిపీటెడ్గా ఈ బిట్. టెట్లో కూడా అడుగుతున్నాడు కానీ dsc లో అయితే ఖచ్చితంగా ఇస్తున్నాడు బిట్. ఇది ఏది భాషా నిర్వచనాలని సుమారు ఒక 25 నుంచి 30 నిర్వచనాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు నేను నిర్వచనం చెప్తే మీరు ఎవరు చెప్పారో చెప్పే విధంగా, నేను పేరు చెప్తే మీరు ఆ నిర్వచనం, ఆ భాషావేత్త చెప్పే నిర్వచనం ఏంటో చెప్పే విధంగా ఎక్సలెంట్ కోడింగ్ రూపంలో మన యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. ఇక ఈ చాప్టర్లో వచ్చే అంశాలు ఏంటంటే భాషా కుటుంబాలు. ఈ భాషా కుటుంబాలు అనే టాపిక్ అకాడమీ బుక్లో ఒకలా ఇచ్చాడు, ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఒకలా ఇచ్చాడు, సెకండ్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో ఒకలా ఇచ్చాడు. అసలు ఎందులో ఏ విధంగా ఇచ్చాడో తెలియజేస్తూ కూలంకుషంగా, ఇంకా దీనిలో ప్రీవియస్గా బిట్లు ఎలా వచ్చినాయి మొత్తం కూడా కోడింగ్ రూపంలో ఒక 200 భాషలు నేర్చుకోవాల్సి ఉంటుంది మనం ఈ టాపిక్లో, భాషా కుటుంబాలు అనే టాపిక్లో. ఆ 200 భాషలను మీరు మర్చిపోని విధంగా చెప్పే మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. భాషా కుటుంబాలు అకాడమీ బుక్లో అయితే భారతదేశంలో 4 భాషా కుటుంబాలు ఉన్నాయని ఇచ్చాడు. సినో టిబెటియన్, ఇండో యూరోపియన్, తర్వాత ద్రావిడ భాషా కుటుంబం, ఆస్ట్రో ఏషియాటిక్. అదే ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలో అయితే సినో టిబెటియన్, ఇండో యూరోపియన్ ప్లేస్లో ఇండో ఆరియన్ ఇచ్చాడు, ద్రావిడ కామను, ఆస్ట్రో ఏషియాటిక్, తర్వాత గ్రేట్ అండమాను, తాయి కడాయి. వీటిని అన్నింటినీ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కూడా కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. ఇక సెకండ్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలు ఏం చేశాడంటే ఈ ఫస్ట్ ఇయర్ డ్రాఫ్ట్ కాపీలు ఇచ్చిన భాషా కుటుంబాల్లో రెండింటిని తీసుకుని వాటి గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటవి అంటే ఇండో ఆరియన్, దాన్ని హిందార్వా లేదా హింద్వార్య భాషా కుటుంబం అంటారు, ద్రావిడ భాషా కుటుంబం. ఈ రెండింటిలో కూడా ప్రాచీన సాహిత్యం కలిది ఇండో ఆరియన్ భాషా కుటుంబం.
ఇక ద్రావిడ భాషా కుటుంబంలో మొత్తం 23 భాషలు ఉన్నాయి. 23 భాషల్ని కూడా 3 రకాలుగా వర్గీకరించారు. ఉత్తర ద్రావిడ, మధ్య ద్రావిడ, దక్షిణ ద్రావిడ. ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో 3 భాషలు ఉన్నాయి. అవేంటంటే కుడుక్, మాల్తో, బ్రాహి. మధ్య ద్రావిడ భాషా కుటుంబంలో 12 భాషలు ఉన్నాయి. అవేంటంటే కొండ, మండ, కువి, కుయి, పర్జీ, పెంగు, గోండు, గదబ, బల్లారి, నాయకి, తెలుగు, కొలామి. నెక్స్ట్ దక్షిణ ద్రావిడ భాషా కుటుంబంలో 8 భాషలు ఉన్నాయి. అవేంటంటే కొత్త తమిళం, కొడగు తులు, తోవా కన్నడం, బడుగు మలయాళం. వీటన్నింటినీ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ భాషా కుటుంబాలు అయిపోయిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికార భాషలు అనే టాపిక్ కూడా ఈ చాప్టర్లో ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 22 భాషలను అధికార భాషలుగా గుర్తించడం జరిగింది. అసలు అదే భారత రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఈ 22 భాషల్లో కూడా 14 భాషలను అధికార భాషలుగా గుర్తించడం జరిగింది. ఆ తర్వాత 1967లో 21వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సింధీని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత 1992లో 71వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 3 భాషలను తీసుకోవడం జరిగింది, కొంకణి, మణిపూరి, నేపాలి. ఆ తర్వాత 2003లో 92వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 4 భాషలు తీసుకోవడం జరిగింది, మైథలి, బోడో, డోగ్రి, సంతాలి. 22 భాషల్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఆ 22 భాషలతో పాటుగా ఒక భాష ఏ ఏ రాష్ట్రాలకు అధికార భాషగా ఉందో కూడా ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ఒకసారి వింటే మీరు ఇక మర్చిపోని విధంగా మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే హిందీ అనేది 13 రాష్ట్రాలకు అధికార భాషగా ఉంటుంది. హిందీ ఏ ఏ రాష్ట్రాలకంటే అరుణాచల్ ప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులు, ఢిల్లీ, మేఘాలయ, బీహార్, ఛత్తీస్గఢ్, చండీగఢ్, జార్ఖండ్, రాజస్థాన్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలకు హిందీ అధికార భాషలుగా ఉండడం జరిగింది. అవి 22 భాషల్ని కోడింగ్ రూపం ఉంటుంది. ప్రతి భాష ఏ రాష్ట్రానికి ఏ భాష గుర్తుంచుకునే విధంగా మన దగ్గర కోడింగ్ రూపంలో Ramraj's Library యాప్లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ అధికార భాషగా తెలుగు ఎలా ఏర్పడింది అనేది కూడా ఈ చాప్టర్లో ఉంటుంది. అంటే ఇంతకుముందు అధికార భాషగా తెలుగు ఉండేది కదా, ఆంగ్లం ఉండేది. మరి అలాంటి పరిస్థితుల్లో అధికార భాషగా తెలుగు ఎలా ఆవిర్భవించింది? 1964లో అధికార భాషగా తెలుగుని ఆమోదించడానికి ప్రతిపాదించే బిల్లుని ముద్రించడానికి అంగీకరించడం జరిగితే, 66లో అధికార భాషగా తెలుగు ఆవిర్భవిస్తే దీన్ని పరిశీలించమని 67లో సంఘాన్ని వేస్తే, ఆ సంఘం 70లో తన నివేదికనిస్తే, ఆ సంఘం ఈ అధికార భాషగా తెలుగు అమలవ్వట్లేదు, అమలవ్వాలంటే ఒక అధికార భాష సంఘం ఏర్పడాలని చెప్తే అధికార భాష సంఘం 74లో ఏర్పడితే ఆ అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడిగా వావిలాల గోపాలకృష్ణయ్య గారు నియమించబడ్డారు. ఈ మొత్తం ఒక సీక్వెన్స్లో ఒక కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలో మన యాప్లో Ramraj's Library యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. నెక్స్ట్ బోధనా మాధ్యమంగా తెలుగు. 1835లో లార్డ్ మెకాలే గారి సూచనలకు అనుగుణంగా భారతదేశంలో ఆంగ్ల విద్య ప్రవేశపెట్టడం జరిగింది. వివిధ కమిషన్లు సూచించిన సూచనల ఆధారంగా ఒక మీడియంగా తెలుగు పాఠశాలలో ఎలా ఆవిర్భవించింది అనేది మొత్తం వివిధ కమిషన్లు ఉంటాయి. ఇక్కడ జాతీయ విద్యా సంస్థ 1906లో ఏర్పడింది. అందులో సభ్యులు రవీంద్రనాథ్ ఠాగూర్, బిపిన్ చంద్రపాల్, చిత్తరంజన్ దాస్, గురురాజ్ బెనర్జీ, రాజ్ బిహారీ బోస్. మరి 1910లో గోపాలకృష్ణ గోఖలే గారు విద్యా విషయక బిల్లులో కానివ్వండి, 1916లో గాంధీ కాశీ హిందూ విశ్వవిద్యాలయం యొక్క స్నాతకోత్సవంలో ప్రసంగిస్తూ, 29లో హట్టాగ్ నివేదిక, 36లో వుడ్స్ అబ్సెట్, 38లో గాంధీ హరిజన పత్రికకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, 48లో రాధాకృష్ణ కమిషన్, 62లో మన 62, 64 కొఠారి కమిషన్, 62లో ఏర్పడినటువంటి జాతీయ సమైక్యతా సమితి, 68లోని జాతీయ విద్యా విధానం, 77 ఈశ్వరీబాయి పటేల్ కమిటీ, 86 నూతన జాతీయ విద్యా విధానం, NCF 2005, RT 2009, APSF 2011. ఇవన్నీ ఇచ్చిన సూచనల అనుగుణంగా ఏ విధంగా బోధనా మాధ్యమంగా తెలుగు ఆవిర్భవించింది మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో Ramraj's Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ భాషా సాహిత్యం. భాషా సాహిత్యం అనే టాపిక్ని చూసుకుంటే ఆరుద్ర గారు సమగ్రాంధ్ర సాహిత్యంలో సాహిత్యానికి ప్రాధాన్యతనిచ్చి యుగ విభజన చేశారు. ఎలా విభజన చేశారంటే ఆయన చాళుక్య యుగం, కాకతీయ యుగం, పద్మనాయక యుగం, రెడ్డిరాజుల యుగం, తొలిరాయల యుగం, మలిరాయల యుగం, నవాబుల యుగం, నాయకరాజుల యుగం, కడపటరాజుల యుగం, కుప్పిని యుగం, జమీందారీ యుగం, ఆధునిక యుగం. ఈ విధంగా ఏ విధంగా చేశారు. అదే పింగళ లక్ష్మీకాంతం గారు అయితే కవులకు ప్రాధాన్యతనిచ్చి విభజన చేశారు. ఏ విధంగా ఆ ఆర్డర్, ఈ 12 చెప్పాను కదా, ఈ 12 పింగళ లక్ష్మీకాంతం గారి ఆర్డర్ ఏ విధంగా గుర్తుంచుకోవాలి అవి మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ తెలుగు భాషపై ఇతర భాషల ప్రభావం ఏ విధంగా ఉంది. తెలుగు భాషను చూసుకున్నట్లయితే ప్రాచీన యుగంలో సంస్కృత భాష ప్రభావం ఎక్కువగా ఉండేది. మధ్య యుగంలో అదే మహమ్మదీయుల యుగంలో పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషల ప్రభావం ఎక్కువగా ఉండేది. ఆంగ్లేయులు వచ్చేసరికి యూరోపియన్ భాషల ప్రభావం తెలుగు భాషపై ఎక్కువగా ఉంది. ఏ విధంగా ఆ భాషా పదాలు సుమారు ఒక 200 పదాలు గుర్తుంచుకోవాలి కోడింగ్ రూపంలో మొత్తం పదాలు. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఉర్దూ భాషా పదాలు తెలుగులోకి వచ్చే ఉర్దూ భాషా పదాలు బేష్ బిడి బీడా, కొత్తల్ కిస్తు కిటికీ, చప్రాసి, వకీల్, నౌకరి, నామూషి, దరఖాస్తు, తహసీల్దార్, జిల్లా, తాలూకా, అజమాయిషి, రోజు, సలహా, గుమాస్తా, దగ, జేబు, సీసా, డబ్బా, చలామణి, తగాదా, నజరానా, ఈనాము, ఇవన్నీ ఉర్దూ భాషా పదాలు తెలుగులోకి వచ్చేది. వీటన్నిటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలి, మొత్తం సుమారు ఒక 200 పదాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటన్నిటినీ కోడింగ్ రూపంలో మన Ramraj's Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ఇక భాషలు రకాలు ఉంటుంది ఈ చాప్టర్లో, చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా. మనకి తెలుగు ప్రధానంగా 4 భాషలకు ఉంది. ఎలా అంటే గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రామాణిక భాష. ఈ మొత్తాన్ని కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఇక ఈ చాప్టర్లో లాస్ట్ అంశం ఏంటంటే భాష, సమాజం, సంస్కృతి. అంటే వివిధ భాషావేత్తలు చెప్పినటువంటి భాషకు సంబంధించిన నిర్వచనాలు ఉంటాయి. ఇక్కడ ఈ టాపిక్ నుంచి లాస్ట్ dscలో 5 బిట్లు వచ్చినాయి. మొత్తం ఏ ఏ భాషావేత్త ఏ నిర్వచనాలు, ఒక్కొక్క భాషావేత్త 4-5 నిర్వచనాలు కూడా ఇచ్చాడు. ప్రతి నిర్వచనాన్ని కూడా మీరు గుర్తుంచుకునే విధంగా కోడింగ్ రూపంలో మన Ramraj's Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్ భాషా స్వభావం, నిర్మాణం, భాషోత్పత్తి వాదాలు, ధ్వని, అర్ధ విపరిణామం. భాష యొక్క స్వభావం ఏంటి, ఇక ఆ భాష యొక్క నిర్మాణం ఏంటి. భాష ఏకాంతర నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. అంటే ఒక హల్లు అచ్చు, హల్లు అచ్చు, ఒక హల్లు వచ్చిన తర్వాతే అచ్చు రావడం. ఇంగ్లీష్లో చెప్పుకుంటే కాన్సోనెంట్ ఓవెల్, కాన్సోనెంట్ ఓవెల్. దీన్ని భాష యొక్క మూల నిర్మాణ రూపం అంటారు, సివిసివి. ఈ సివిసివి నిర్మాణకర్త ప్రొఫెసర్ రమాకాంత్ అగ్నిహోత్రి. వీటన్నిటిని కూడా సమగ్రంగా మన యాప్లో పొందుపరచడం జరిగింది. భాషోత్పత్తి వాదాలు ఎలా అయితే భాష మరియు సమాజం నుంచి భాషా నిర్వచనాల నుంచి ఖచ్చితంగా బిట్టు ఉంటుందో, ఈ భాషోత్పత్తి వాదాల నుంచి కూడా ఖచ్చితంగా బిట్టు ఉండడం జరుగుతుంది. భాషోత్పత్తి వాదాలు ఒక 15 నుంచి ఒక 20 వాదాలు ఉంటాయి. భగవద్దత్త వాదము, బౌబౌవాదము, డింగ్డాంగ్ వాదము, యోహిహో వాదము, వివక్షా ప్రేరణావాదము, తర్వాత సంకేతవాదము, స్వభావవాదము, స్వతసిద్ధవాదము, సంపాదనావాదము, నెక్స్ట్ సంగీతవాదము, స్ఫోటవాదము, సమాలోచనవాదము, ఏకమూలవాదము, నెక్స్ట్ మౌఖికాభినయవాదము, క్రమపరిణామ వికాసవాదము, ధాతువాదము. మళ్ళీ ధాతువాదం 2 రకాలుగా ఉంటుంది, నయాయీకరణవాదం, వైయాయీకరణవాదం. ఏ వాదాన్ని ఎవరు ప్రతిపాదించారు, ఎవరు బలపరిచారు, నెక్స్ట్ ఏ వాదం ఏం చెప్తుంది, మొత్తం కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. సపోజ్ ఒక డింగ్ డాంగ్ వాదం తీసుకున్నాం అనుకోండి. డింగ్ డాంగ్ వాదానికి మరొక పేరు ఏంటంటే ప్రకంపనావాదం. ఈ ప్రకంపనావాదం, ఈ డింగ్ డాంగ్ వాదం లేదా ప్రకంపనావాదాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే మ్యాక్స్ ముల్లర్. డింగ్ డాంగ్ వాదానికి మరో పేరు ప్రకంపనావాదం, ప్రవేశపెట్టింది ఎవరు? Max Muller. దీన్ని తీసుకుంటే ఏ విధంగా కోడింగ్ రూపం అంటే మ్యాథ్స్ బుక్ తీస్తే చాలు నా గుండెల్లో ప్రకంపనలు వస్తున్నాయి, ఎందుకంటే నాకు మ్యాథ్స్ రావు. మ్యాథ్స్ బుక్ చూస్తే చాలు నా గుండెల్లో ప్రకంపనలు వస్తున్నాయి. ఏమని? లబ్డబ్ లబ్డబ్ కాదు, డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ అని. ఈ విధంగా డింగ్ డాంగ్ వాదానికి మరో పేరు ప్రకంపనవాదం, ప్రవేశపెట్టిన వ్యక్తి మ్యాక్స్ ముల్లర్. ఈ విధంగా ప్రతి వాదాన్ని ఎవరు ప్రవేశపెట్టారు, దానికి మరో పేరేంటి, అసలు ఆ వాదం ఏం చెప్తుంది, మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఇక ధ్వని విపరిణామం, వర్ణ సమీకరణం అంటే ఏంటి, పూర్వవర్ణ సమీకరణం ఏంటి, పరవర్ణ సమీకరణం ఏంటి, వర్ణాగమం ఏంటి, వర్ణ వ్యత్యయం ఏంటి, వర్ణ భంగం లేదా వర్ణనాశనం అంటే ఏంటి, నెక్స్ట్ అజాదిత్వం లేదా స్వర ప్రారంభం అంటే ఏంటి, స్వరభక్తి విప్రకర్ష వికర్ష అంటే ఏంటి, నెక్స్ట్ తాళవీకరణం, లోపదీర్ఘత్వం, పదాది రేఫలోపం, ద్విత్వకల్పన, అనుచిత విభాగం మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ అర్ధ విపరిణామం, పదాల యొక్క ధ్వనులలో మార్పు సంభవించకుండా అర్థాలలో మార్పు సంభవించడాన్నే అర్ధ విపరిణామం అంటారు. అంటే ఈ అర్ధ విపరిణామ రకాలు ఉన్నాయి, దీని నుంచి కూడా లాస్ట్ dscలో పెట్టించాడు. అర్ధ వ్యాకోచం, అర్ధ సంకోచం, అర్ధ గ్రామ్యత, అర్ధ గౌరవం, సభ్యోక్తి, మృదుక్తి, లోక నిరుక్తి, లక్ష్యార్థ సిద్ధి, వస్తు పరిణామం, అలంకారిత ప్రయోగం అని ఇవి అర్ధ విపరిణామ రకాలు. ఈ ఒక 200 పదాలు మళ్ళీ ఇక్కడ నేర్చుకోవాలి, 150 పదాలు. లాస్ట్ dscలో 2-3 బిట్లు వచ్చినాయి దీని నుంచి. ప్రతి అంశాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి కోడింగ్ రూపంలో ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, అర్ధ వ్యాకోచం చూసుకుంటే చెంబు, నూనె, గ్లాసు, తైలం, ధర్మరాజు, నారదుడు, భీముడు, యముడు, మహారాజు, కమ్మ, రాక్షసుడు, అవధానం, అష్టకష్టాలు, గంగ, అష్టైశ్వర్యాలు, ఇవన్నీ కూడా అర్ధ వ్యాకోచం. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ప్రతి అంశంలోని పదాలు కోడింగ్ రూపంలో మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ పాఠ్య పుస్తకాలు, బోధనా శాస్త్రంపై అవగాహన. అసలు పాఠ్య పుస్తకాలు ఎలా ఉండాలి, పాఠ్యపుస్తకం యొక్క అంతర్లక్షణాలు ఏంటి, బాహ్య లక్షణాలు ఏంటి, ఎంత పరిమాణంలో ఉండాలి, ఆ బట్ట ఎంత పరిమాణం ఉండాలి, పేపర్ ఎంత పరిమాణం ఉండాలి, పేపర్ లోపల ఉండే అక్షరాలు ఎంత పరిమాణంలో ఉండాలి, ఏ దశలో ఉన్న విద్యార్థికి ఎటువంటి అంశాలను పొందుపరచాలి, మొత్తం కూడా మన యాప్లో కోడింగ్ రూపంలో Ramraj's Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు. భాషా సామర్థ్యాలు ఇంతకుముందు భాషా నైపుణ్యాలు అనే పేరుతో ఉండేది, దాన్నే పేరు మార్చి భాషా సామర్థ్యాలు అనే పేరుతో ఇచ్చాడు. అసలు భాషా సామర్థ్యాలంటే ఏంటి, ఆ భాషా సామర్థ్యాలు ఎన్ని, ఈ భాషా సామర్థ్యాల అభివృద్ధికి ఒక ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుడిగా మనం ఎటువంటి కార్యక్రమాలను ప్రాథమిక దశలో చేపట్టాలి, మాధ్యమిక దశలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఉన్నత దశలో ఎటువంటి కార్యక్రమాలను చేపట్టాలి, మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన Ramraj's Library యాప్లో పొందుపరచడం జరిగింది. శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. శ్రవణాభివృద్ధికి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, భాషణంలో ఉండే లోపాలేంటి, భాషణ దోషాలేంటి, భాషణాభివృద్ధికి ఎటువంటి కార్యక్రమాలను చేపట్టాలి. ఇక పఠనం రకాలు అంటే వ్యక్తిగతంగా వ్యక్తిని బట్టి రెండు రకాలుగా ఉంటుంది. ఒక్కడే చదివితే వైయక్తిక పఠనం అంటారు, సామూహికంగా జట్టుగా చదివితే దాన్ని సామూహిక పఠనం అంటారు. చదివే రీతిని బట్టి మళ్ళీ రెండు రకాలు, బయటికి చదివితే ప్రకాశ పఠనం, లోపలే చదివితే మౌన పఠనం. చదివే వారి సంఖ్యను బట్టి అది చెప్పుకున్నాం కదా ఇందాకే, వైయక్తిక పఠనం, సామూహిక పఠనం.
ఈ విధంగా పఠన రకాలేంటి, పఠనంలో చేసే దోషాలేంటి, పఠన బోధనా పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పఠన బోధనా పద్ధతులు అక్షర పద్ధతి, పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ధతి, వీటి గురించి కూడా కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. ఇక విద్యా ప్రమాణాలు ఎక్సలెంట్ కోడింగ్లో అసలు తెలుగుకి సంబంధించినటువంటి ప్రతి విద్యా ప్రమాణం, ఈ విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటి అభ్యసన సూచికలు ఏంటి సూపర్ కోడింగ్ రూపంలో ఈ యాప్లో పొందుపరచడం జరిగింది. మన Ramraj Library యాప్లో తెలుగుకు సంబంధించి 7 విద్యా ప్రమాణాలు ఉంటాయి. 1, 2 తరగతులకైతే 4 విద్యా ప్రమాణాలు, 3 నుంచి 10 తరగతులకి 7 విద్యా ప్రమాణాలు, ఇక 9, 10 తరగతులకి ఈ 7 విద్యా ప్రమాణాలని 3 రకాలుగా వర్గీకరించడం జరిగింది. 1, 2 తరగతులకైతే వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం, సృజనాత్మకత అనేవి 4 విద్యా ప్రమాణాలు. 3 నుంచి 10 తరగతులకైతే వినడం, మాట్లాడడం మొదటి విద్యా ప్రమాణం, చదవడం, రాయడం రెండో విద్యా ప్రమాణంగా ఉంటుంది. ఇక పదజాలం, ప్రశంస, భాషాంశాలు, తర్వాత ప్రాజెక్టు పనులు కూడా ప్రశంసలో భాగంగానే ఉండటం జరిగింది. 7 విద్యా సృజనాత్మకత ఎలా గుర్తుంచుకోవాలి, అందులో ఉన్నటువంటి అభ్యసన సూచికలను ఏ విధంగా గుర్తుంచుకోవాలి, మొత్తం కూడా కోడింగ్ రూపంలో Ramraj Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ బోధనా పద్ధతులు, బోధన అభ్యసన ప్రక్రియల నిర్వహణ. ఒక ఉపాధ్యాయుడిగా మనం తరగతి గదిలోకి ప్రవేశించాక అనేక పద్ధతులను, ప్రక్రియలను బోధించాల్సి ఉంటుంది. పద్యం, గద్యం, వ్యాకరణం, వ్యాసం, నవల, నాటిక, కథానిక, కథ, గల్పిక, ఏకాంకిక, స్వీచరిత్ర, జీవిత చరిత్ర, బుర్రకథ, ఆత్మకథ, గజల్, రకరకాలైన ప్రక్రియలను బోధించాల్సి ఉంటుంది. ఈ ఒక ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుడిగా లేదా మాధ్యమిక ఉన్నత స్థాయి ఉపాధ్యాయుడిగా ఈ ప్రక్రియలను ఏ విధంగా బోధిస్తే విద్యార్థి సమర్థవంతంగా నేర్చుకోగలడు తెలియజేసే చాప్టరే ఈ బోధనా పద్ధతులు, బోధనాభ్యసన ప్రక్రియల నిర్వహణ. పద్య ప్రక్రియ, గద్య ప్రక్రియ, వ్యాకరణ ప్రక్రియ, ఈ పద్ధతులు, వీటి బోధనా పద్ధతులు, ఈ సోపాన క్రమం మొత్తం కోడింగ్ రూపంలో ఉండడం జరిగింది. మన యాప్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. వ్యాసము లేక ఇక ఆధునిక బోధనా పద్ధతులను చూసుకున్నట్లయితే క్రీడా పద్ధతి, మాంటిసోరీ పద్ధతి, కిండర్ గార్డెన్ పద్ధతి, డాల్టన్ పద్ధతి, కృత్యాధార పద్ధతి, లోప నివారణ బోధన, పర్యవేక్షిత అధ్యయనం, ప్రతి అంశాన్ని కూడా కోడింగ్ రూపంలో Ramraj Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ బోధన అభ్యసన సామాగ్రి TLM. ఉపాధ్యాయుడిగా మనం బోధించడానికి, విద్యార్థి అభ్యసించడానికి ఉపయోగపడే సామాగ్రినే బోధన అభ్యసన సామాగ్రి అంటారు. ఈ బోధన అభ్యసన సామాగ్రి ప్రధానంగా 3 రకాలుగా ఉంటుంది. తయారు చేసుకోవాల్సినవి, సేకరించవలసినవి, కొనుగోలు చేయవలసినవి అని. ఈ కొనుగోలు చేయాల్సిన బోధనాభ్యసన సామాగ్రి మరలా 4 రకాలుగా ఉంటుంది. దృశ్యోపకరణములు, శ్రవ్యోపకరణములు, దృశ్య శ్రవ్యోపకరణములు, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల ఉపకరణం. ఈ దృశ్యోపకరణములు మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. ద్విపార్శ్వోపకరణములు, త్రిపార్శ్వోపకరణములు, నెక్స్ట్ సాంకేతిక దృశ్యోపకరణములని. వీటి మొత్తాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఇక్కడ తోలుబొమ్మల ఆటని వివిధ రాష్ట్రాల్లో ఏ పేరుతో పిలుస్తారు కూడా ఇవన్నీ ఇంకా మన కోడింగ్ రూపంలో Ramraj Library యాప్లో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ప్రణాళిక రచన. ప్రణాళికలు ప్రధానంగా 6 రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక, విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, సంస్థాగత ప్రణాళిక అని. ఇందులో పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలను బోధించడానికి ఉపయోగపడే ప్రణాళికలు ఏంటంటే వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక. ఈ మూడిటి గురించే ప్రస్తుత సిలబస్లో పొందుపరచడం జరిగింది. ఈ మూడింటిని తెలుగు మెథడాలజీకి సంబంధించి నేర్చుకుంటే సరిపోతుంది. వార్షిక ప్రణాళిక అంటే ఏంటంటే ఒక వార్షిక సంవత్సరానికి ప్రారంభానికి ముందే ఉపాధ్యాయుడు తాను బోధించే ఒక అంశానికి సంబంధించి బోధించాల్సిన అంశాలను నెలల వారీగా వర్గీకరించుకుంటే వార్షిక ప్రణాళిక అంటాం. యూనిట్ ప్రణాళిక మిగతా మెథడాలజీలకి మన తెలుగు మెథడాలజీకి వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగు మెథడాలజీకి సంబంధించి ప్రతి పాఠాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తాం కాబట్టి యూనిట్ ప్రణాళిక తెలుగు మెథడాలజీలో మరో పేరు ఏంటంటే పాఠ్య ప్రణాళిక. యూనిట్ ప్రణాళిక మరో పేరు పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ పీరియడ్ ప్రణాళిక. అసలు పాఠ్య ప్రణాళిక అంటే ఏంటంటే ఒక పాఠాన్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరమవుతాయో దృష్టిలో ఉంచుకుని రాసుకునే ప్రణాళిక యూనిట్ ప్రణాళిక లేదా పాఠ్య ప్రణాళిక. ఒక పీరియడ్ ప్రణాళిక ఏంటంటే ఒక పీరియడ్ని సమర్థవంతంగా బోధించడానికి తయారు చేసుకునే ప్రణాళిక పీరియడ్ ప్రణాళిక. ఈ మొత్తం అంశాలని కూడా మన యాప్లో Ramraj Library యాప్లో కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టినటువంటి భాషాభివృద్ధి కార్యక్రమాలు ఏంటి మొత్తం కూడా ఇక్కడ కోడింగ్ రూపంలో మన యాప్లో ఉన్నాయి. క్లిప్ ఏంటి, క్లాప్స్ ఏంటి, రీడ్, స్నేహబాల కార్డులను ఏ విధంగా గుర్తుంచుకోవాలి, నెక్స్ట్ బాల సాహిత్యం అంటే ఏంటి, వాన చినుకులు కథావాచకాలు, ఇవన్నీ కూడా మన యాప్లో కోడింగ్ రూపంలో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ భాషా మూల్యాంకనం. భాషా మూల్యాంకనం అనే చాప్టర్లో భాగంగా అసలు నికష అంటే ఏంటి, పరీక్ష అంటే ఏంటి, మూల్యాంకనం అంటే ఏంటి, మళ్ళీ ఈ మూల్యాంకనంలో కూడా నిర్మాణాత్మక మూల్యాంకనం ఏంటి, సంగ్రహణాత్మక మూల్యాంకనం ఏంటి, నిరంతర సమగ్ర మూల్యాంకనం అంటే ఏంటి, నెక్స్ట్ గ్రేడింగ్ విధానం అసలు ఏ విధంగా పాఠశాలను గ్రేడింగ్ చేసుకుంటాం, నెక్స్ట్ పరీక్షలు రకాలు, నికషలు రకాలు, నెక్స్ట్ మూల్యాంకనం రకాలు, నెక్స్ట్ ఈ ప్రశ్నలు రకాలు, ప్రశ్నలు ఎటువంటి ప్రశ్నలు ఉంటాయి, ఆ ప్రశ్నల్లో రకాలేంటి, మొత్తం కూడా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. ఈ విధంగా ఏ ఒక్క బిట్టు మిస్ అవ్వకుండా, మీకు చదివేది బర్డెన్ అవ్వకుండా మేము దాన్ని సింప్లిఫై చేసి మా యాప్లో పొందుపరచడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళు డౌన్లోడ్ చేసి మీరు ఈ క్లాస్ని పర్చేజ్ చేసి చూసుకోవచ్చు. Thank you. జై హింద్.